Hello, hi, welcome to our channel story Ni Kosam. రచయిత మోసిన్ గారు. కథలోకి వెళ్ళిపోదాం. అబ్బా, ఎందుకయ్యాన్ అంతలా విసిగిస్తున్నావు అంటూ హాల్లో నుండి రూమ్లోకి వెళ్ళింది. వెళుతున్న తన్నే చూస్తున్నాడు అయాన్. ఇవాన్షి రూమ్కి వెళ్ళి బాల్కనీలో నిలబడి రోడ్డు మీద వెళ్తున్న వెహికల్స్ని చూస్తూ ఉంది. అయాన్ హాల్లో నుండి ఇవాన్షి రూమ్కి వెళ్ళి వెనుక నుండి తన భుజం మీద చెయ్యి వేసి తన పక్కనే నిలబడ్డాడు. కళ్ళల్లో నీళ్లు తుడుచుకొని అయాన్ భుజం మీద అలాగే తలవాల్చింది. ఇవాన్షికి ఎప్పుడు బాధగా ఉన్నా అయాన్ దగ్గర మాత్రమే చెప్తుంది. వాళ్ళిద్దరూ బావా మరదళ్ళైనప్పటికీ ఎప్పుడూ అలా లేరు. వాళ్ళెప్పుడు మంచి ఫ్రెండ్స్ లాగే ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య చనువును చూసిన వాళ్ళు మాత్రం వాళ్ళది లవ్ అనుకుంటారు. కానీ వాళ్ళది ట్రూ ఫ్రెండ్షిప్. ఇవాన్షి ఏదో విషయంలో బాధపడుతుంది అని అర్థమైంది అయాన్కి. అందుకే తన్ను అడుగుతూనే ఉన్నాడు, ఏమైందిరా చెప్పు బంగారం అంటూ. ఇవాన్ నాకు ప్రపోజ్ చేశాడు అంది ఎటో చూస్తూ. వెంటనే నిజంగానా, మరి నువ్వేమన్నావు అని అడిగాడు ఫుల్ యాంగ్జైటీగా. ఇవాన్షి ఏదో చెప్తుంటే నువ్వు కూడా ఓకే చెప్పుంటావు కదా స్వీటీ అన్నాడు అయాన్. అయినా నీకు ఇవాన్ అంటే ఇష్టమే కదా, ఇన్ని రోజులు మీ ప్రేమను మనసులోనే దాచుకున్నారు, ఇప్పుడు కపుల్స్ అయ్యారు అని నవ్వుతూ అంటుంటే ఇవాన్షి మౌనంగా ఏడుస్తుంది. ఇంకేంట్రా అలా ఉన్నావు, ఇంత మంచి గుడ్ న్యూస్ చెప్పి డల్గా ఉన్నావేంటి అంటూ తనని చూశాడు. తను కళ్ళల్లో నీళ్లతో చూస్తుంది. స్వీటీ కళ్ళల్లో నీళ్లు చూసి ఏమైందిరా అని అడిగాడు టెన్షన్గా తన మొహాన్ని దోసిళ్ళలోకి తీసుకుని. ఇవాన్ నా నేమ్ను టాటూ వేయించుకున్నాడు తన గుండెల మీద అంది ఏడుస్తూ. నాకు తెలుసు స్వీటీ, దానికి ఏడుస్తున్నావా అన్నాడు. అయాన్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ నీకు తెలుసా అని అడిగింది. అప్పుడు నేను తనతో పాటే ఉన్నాను. ఎప్పుడు వేయించుకున్నాడు? మీ ఇద్దరు ట్రిప్కి వెళ్ళక ముందు రోజే వేయించుకున్నాడు. మరి నాకెందుకు చెప్పలేదు అని సీరియస్గా అడిగింది అయాన్కి కొంచెం దూరం జరిగి. స్వీటీ, నేను నీకు చెప్దామనుకున్నాను కానీ ఇవాన్ చెప్పొద్దు అన్నాడు. అంతేకాకుండా సాగర్ తీసుకెళ్ళి నీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాడు, అందుకే చెప్పలేదు అన్నాడు. తను అలా టాటూ వేయించుకుంటున్నాడని తెలిసినప్పుడు నాకు చెప్పుంటే నేను ఒప్పుకునేదాన్నే కాదు, నువ్వైనా చెప్పాలిగా వేయించుకోవద్దని అంటుంది. ఎంత పెయిన్ చూసుంటాడో ఇవాన్. చెప్పాను కదే ఇప్పుడు, భలే గొప్ప పని చేశారులేండి ఇద్దరు. అది కాదే అంటుంటే ఇవాన్షి మొబైల్ రింగ్ అవుతుంటే చూసింది. ఇవాన్ కాల్ కట్ చేసింది. ఏంటే ఇవాన్ కాల్ కట్ చేశావు అన్నాడు అయాన్. ఏం లేదులే అంటుంటే మళ్ళీ కాల్ చేశాడు. మొబైల్ని స్విచ్ ఆఫ్ చేసింది ఇవాన్షి.
అయాన్ అనుమానంగా చూస్తుంటే తన మొబైల్కి చేశాడు ఇవాన్. ఇవాన్షిని చూస్తూ కాల్ లిఫ్ట్ చేసి చెప్పు ఇవాన్ అన్నాడు అయాన్. ఎక్కడున్నావు అయాన్? ఇంట్లో. అమ్మాడి ఎక్కడుంది? ఇంట్లోనే ఉంది ఇవాన్. నువ్వు తన దగ్గరే ఉన్నావా? హా. ఎందుకు, ఏమైనా పనుందా అన్నాడు అయాన్. హా, అదేం లేదు, నేను తన కోసం హాస్పిటల్కి వెళ్తే తనకి హెల్త్ బాగాలేదు, ఇంటికి వెళ్ళింది అని చెప్పారు. తనకి కాల్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు, అందుకే నీకు కాల్ చేశాను అన్నాడు ఇవాన్. నేను తన దగ్గరే ఉన్నాను ఇవాన్, తను బాగానే ఉంది, నువ్వు టెన్షన్ పడకు అన్నాడు స్వీటీని చూస్తూ. నేను వస్తున్నాను అక్కడికి అంటూ కాల్ కట్ చేసేశాడు. నీకు హెల్త్ బాగాలేదా స్వీటీ అంటూ తను చెయ్యి పట్టుకొని అడిగాడు అయాన్. ఏ అదేం లేదు, నేను బాగానే ఉన్నాను. మరి ఇవాన్ ఏంటి నీకు హెల్త్ బాగాలేదని లీవ్ పెట్టావని అంటున్నాడు? హాస్పిటల్లో ఉండాలనిపించలేదు, అందుకే అలా చెప్పి ఇంటికి వచ్చాను అంతేరా అంది ఇవాన్షి. నువ్వు ఈ మధ్య ఏదీ నాతో చెప్పడం లేదే అని మాట్లాడుకుంటూ ఉంటే అంతలోనే కార్ సౌండ్ వస్తుంది. ఇవాన్ వచ్చినట్టున్నాడు, పద కిందికి వెళ్దాం అంటూ తన చెయ్యి పట్టుకున్నాడు. నా నాకు కొంచెం నీరసంగా ఉంది అయాన్, నేను వెళ్ళి పడుకుంటాను, నువ్వు వెళ్ళు కిందికి అని తన చెయ్యి విడిపించుకుని రూమ్లోకి వెళ్ళింది. తన్ని వింతగా చూస్తూ కిందికి వెళ్ళాడు అయాన్. హాల్లోనే ఎదురయ్యాడు ఇవాన్. అయాన్ స్టెప్స్ మీద నుండి కిందికి వస్తూ రా ఇవాన్ అంటూ వెళ్ళి ఇద్దరు హాల్లోని సోఫాలో కూర్చున్నారు. ఎలా ఉంది మీ ట్రిప్ అని అడిగాడు అయాన్. చిన్న స్మైల్ ఇచ్చి సైలెంట్ అయ్యాడు. ఏంటి నువ్వు కూడా ఏం చెప్పవా అన్నాడు డల్గా ఫేస్ పెట్టి అయాన్. అమ్మాడి ఎక్కడా అని అడుగుతున్నాడు ఇల్లంతా చూస్తూ. తన రూమ్లో ఉంది, నీరసంగా ఉందని పడుకుంది అన్నాడు అయాన్. ఇవాన్ ఫేస్ డల్ అవడం గమనించాడు అయాన్. నేను వెళ్తాను, తను లేచాక నాకు కాల్ చేయి అంటూ లేచాడు సోఫా నుండి. అలాగే అంటూ తను కూడా లేచి ఫార్మల్ హగ్ ఇచ్చాడు అయాన్. ఇవాన్ కూడా తిరిగి హగ్ చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వీళ్ళకి ఏమైంది? ఇటు ఇవాన్షి అటు ఇవాన్ ఇద్దరూ డల్గానే ఉన్నారు. వీళ్ళు ట్రిప్కి వెళ్ళిన దగ్గర ఏదో జరిగుంటుంది అనుకుంటూ ఇవాన్షి రూమ్కి వెళ్ళాడు. బెడ్ మీద చూస్తే తను లేదు. ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ రూమ్ అంతా చూస్తుంటే తను విండో దగ్గర నిలబడి ఇవాన్ వెళ్ళిపోతున్న కార్ని చూస్తూ ఉంది. ఏమైందే మీ ఇద్దరికి, ఎందుకు నా దగ్గర దాస్తున్నారు అని సీరియస్గా అడిగాడు అయాన్ ఇవాన్షి దగ్గరికి వెళ్ళి. ఇవాన్షి మౌనంగా ఉంది. నిన్నే నే అడిగేది, చెప్పు స్వీటీ అని బేస్ వాయిస్తో అడిగాడు. ఇవాన్షి చెప్తుంటేనే వచ్చారు విజయ్ గారు. ఏంటి మీ ఇద్దరి ముచ్చట్లు అయిపోలేదా ఇంకా అంటూ ఇద్దరూ అటువైపు చూశారు. నవ్వుతూ లోపలికి వచ్చి ఎంతసేపు అవుతుందొచ్చి అని అడిగారు విజయ్ గారు. మేము ఆఫ్టర్నూన్ వచ్చాం అత్తయ్య, మీరు ఎంతసేపు అవుతుందొచ్చి అన్నాడు. ఇప్పుడే. ఏమైనా తిన్నారా మీరు అంది విజయ్ గారు. నేను తిన్నాను, తనేం తినలేదు అన్నాడు ఇవాన్షిని చూస్తూ. ఉండండి ఏమైనా తీసుకొస్తాను అంటూ కిందికి వెళ్తుంటే అమ్మా నేను కూడా వస్తాను అంటూ తన వెనుకే వెళ్ళింది ఇవాన్షి.
స్వీటీని సీరియస్గా చూస్తూ అయాన్ కూడా వెళ్ళాడు వెనకే. విజయ్ గారు పకోడీకి ఆనియన్ కట్ చేస్తుంటే ఇవాన్షి మౌనంగా చూస్తూ ఉంది వాళ్ళమ్మని. ఏంటే అలా ఉన్నావు అని అడిగారు వాళ్ళమ్మగారు. ఏం లేదమ్మా అంటూ మొబైల్ చూస్తుంది. విజయ్ గారు పకోడీలు చేసి ఒక ప్లేట్ అయాన్కి ఇంకో ప్లేట్ ఇవాన్షికి ఇచ్చి తను కూడా ఒక ప్లేట్ తీసుకొని వెళ్ళి హాల్లో కూర్చున్నారు. తినడం అయిపోగానే నైట్కి వంట ప్రిపేర్ చేయడానికని విజయ్ గారు కిచెన్లోకి వెళ్తే ఇవాన్షి కార్టూన్ పెట్టుకుని చూస్తుంది. అయాన్ మొబైల్లో గేమ్ ఆడుకుంటూ ఉన్నాడు. తెల్లవారగానే ఇవాన్షి హాస్పిటల్కి వెళ్ళింది ఎమర్జెన్సీ అని కాల్ రావడంతో. డే మొత్తం హాస్పిటల్లోనే ఉండడం, నైట్ ఇంటికి వెళ్ళడం. అమ్మ బలవంతం మీద అయాన్ బలవంతం మీద కొంచెం తింటుంది, వెళ్ళి వర్క్లో బిజీ అవుతుంది. ఇవాన్ ఎన్నిసార్లు కాల్ చేసినా ఆన్సర్ చేయట్లేదు, మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వట్లేదు. అలా అని తనని కలవడానికి వస్తే లేదనో లేక ఆపరేషన్ అనో చెప్పి కలవకుండా ఉంటుంది. అలా కొన్ని రోజుల తర్వాత స్వీటీ రేపు మన హోమ్ ఓపెనింగ్ డే, మనం వెళ్ళాలి అన్నాడు అయాన్ తింటూ. అలాగే అయాన్ అంటూ అక్కడి నుండి వెళ్ళింది రూమ్కి. మరుసటి రోజు అందరూ రెడీ అయి బయటకు వస్తుంటే కార్ దగ్గరే ఉన్నాడు ఇవాన్. బ్లాక్ సూట్ స్పెట్స్ పెట్టుకుని కారు కానుకొని నిలబడి ఉన్నాడు. తన్ని చూసి అయాన్ని చూసింది. నేనే పిలిచాను స్వీటీ అన్నాడు అయాన్. ఎందుకు అని అడిగింది అసహనంగా. తను కూడా మనకి హెల్ప్ చేశాడు, అందులో నా ఫ్రెండ్ వాడు, అలాంటిది ఇవాన్ని పిలవకుండా ఎలా వెళ్తాం అంటూ ఇవాన్ దగ్గరికి వెళ్ళాడు. ఇంకేం మాట్లాడలేక తను కూడా వెళ్ళింది. చాలా రోజుల తర్వాత కనిపించింది ఇవాన్షి. తన్నే చూస్తున్నాడు ఇవాన్. ఇవాన్షి ఇవాన్ని చూడకుండా వెళ్దాం అయాన్, లేట్ అవుతుంది అంది టైం చూస్తూ. పద కార్ ఎక్కు అని ముందు డోర్ ఓపెన్ చేశాడు ఇవాన్. అయాన్ బైక్ తీ అంది స్వీటీ. ఎందుకే అందరం కారులో వెళ్దాం, వెళ్ళి కూర్చో అంటూ బయటికి వచ్చారు విజయ్ గారు. ఇంకేం మాట్లాడకుండా వెళ్ళి వెనుక సీట్లో కూర్చుంది. అయాన్ తనని చూస్తూ వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. అందరూ ఎక్కాక డ్రైవ్ చేస్తూ ముందున్న మిర్రర్ నుండి తనని చూస్తున్నాడు. ఇయర్ ఫోన్స్ పెట్టుకుని సాంగ్స్ వింటూ బయటికి చూస్తుంది. తను అవాయిడ్ చేస్తుంటే కష్టంగా ఉంది ఇవాన్కి. ఆర్ఫనైజ్ హోమ్ ముందు ఆపాడు కారు. కారు దిగి లోపలికి వెళ్ళారు అందరూ. అక్కడ కొంతమంది పిల్లలు ఆడుకుంటూ ఉంటే పెద్దవాళ్ళు ఫ్లవర్ బొకే పట్టుకొని నిల్చున్నారు. వాళ్ళందరినీ చూస్తూ లోపలికి వెళ్ళారు ఇవాన్షి వాళ్ళు. Welcome ma'am అంటూ బొకే ఇస్తున్నారు. నవ్వుతూ వాటిని తీసుకుంటుంది ఇవాన్షి. స్వీటీ పద లోపలికి అని తీసుకెళ్లాడు అయాన్. అందరూ తన వెనుకే వెళ్ళారు. ఇల్లంతా చూసి బావుందయాన్, కానీ పిల్లలు ఎవరైనా జాయిన్ అయ్యారా అని అడిగారు విజయ్ గారు. అయ్యారత్తయ్య, బయట ఉన్నవాళ్ళందరూ వాళ్లే. ఎంతమంది? ఒక ట్వంటీ మెంబర్స్. ఇందులో వర్క్ చేయడానికి ఎవరైనా ఉన్నారా?
ఆ అత్తయ్య పద చూపిస్తాను అంటూ హాల్లోకి తీసుకెళ్లాడు అయాన్. అందరూ హాల్లోనే ఉండడంతో తను రాజేశ్వరి ఇక్కడ మేనేజర్, వీళ్ళు వర్కర్స్ అంటూ అందరినీ పరిచయం చేశాడు. ఇవాన్ మాత్రం అక్కడ ఏం పట్టించుకోవడం లేదు. ఇవాన్షిని చూస్తూ ఉన్నాడు బాధగా. ఇవాన్షికి ఇవాన్ బాధ అర్థమవుతున్నా తనేం చేయలేని పరిస్థితి తనది. మౌనంగానే ఉంది. అందరూ మాట్లాడుకుంటుంటే ఇవాన్షి ఒక్కతే బయట మొత్తం చూడ్డానికి వెళ్ళింది. తన వెనకే ఇవాన్ కూడా వెళ్ళాడు. అమ్మాడి అని పిలిచాడు ఇవాన్. తన గొంతు విని ఆగింది. నీతో మాట్లాడాలి అన్నాడు. ఏం మాట్లాడకుండా ముందుకు కదిలింది. అమ్మాడి ఆగమ్మాడి ప్లీజ్ అంటూ తన చేయి పట్టుకున్నాడు ఇవాన్. ఇవాన్ పట్టుకున్న చేతిని విదిలించింది. Don't cross your limits Ivan అని వేలు చూపిస్తూ చెప్పింది కోపంగా. వీళ్ళ కోసం వస్తున్న అయాన్ గుమ్మం దగ్గరే ఆగాడు అక్కడ జరిగేది చూస్తూ. నువ్విలా నాకు దూరంగా ఉంటే నేను తట్టుకోలేకపోతున్నా అమ్మాడి, ప్లీజే, కనీసం నాతో మాట్లాడవే అన్నాడు ఇవాన్. నీకొక్కసారి చెప్తే అర్థం కాదా? నువ్వంటే ఇష్టం లేదని చెప్పాక కూడా ఎందుకు ఇవాన్ నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు? ప్లీజ్ నాకు దూరంగా ఉండు అంటుంది ఇవాన్షి. పదే పదే నువ్విలా ఎదురుపడుతుంటే నాకు చిరాగ్గా ఉంటుంది అని అసహనంగా చూస్తుంది ఇవాన్ని. ఎందుకే అలా మాట్లాడుతున్నావు అన్నాడు. నీ బిహేవియర్ని బట్టే నేను ఉంటాను ఇవాన్. నేను నిన్ను ఎంత దూరం పెడుతున్నా ఎందుకు పదే పదే నాకు ఎదురై టార్చర్ చేస్తున్నావు అంటుంది. నాకు కనిపించకు, నాకు దూరంగా వెళ్ళిపో ప్లీజ్ అని అక్కడి నుండి ముందుకు వచ్చింది. గుమ్మం దగ్గర అయాన్ని చూసి అక్కడే ఆగిపోయింది షాక్తో. అయాన్ వాళ్ళ దగ్గరికి వచ్చి మౌనంగా చూస్తున్నాడు వాళ్ళిద్దరినీ. మీరిక్కడ ఏం చేస్తున్నారు, పదండి లోపలికి అని పిలిచారు విజయ్ గారు. ఇవాన్షి వెళ్ళిపోయింది. అయాన్ కూడా వెళ్ళాడు. ఇవాన్ ఒక్కడే ఉన్నాడు. ఇవాన్షి అన్న మాటలకి ఇవాన్ కోపంగా కారేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిన అయాన్ వాళ్ళతో మాట్లాడుతుంటే ఇవాన్షి మధ్య మధ్యలో గుమ్మం వైపు చూస్తుంది ఇవాన్ కోసం. అతను ఎంతసేపైనా లోపలికి రాకపోవడంతో అయాన్, ఇవాన్ ఇంకా లోపలికి రాలేదు, వెళ్ళి పిలు అంది అయాన్ని చూస్తూ. తనని సీరియస్గా చూస్తూ వెళ్ళాడు బయటికి. అక్కడెక్కడా ఇవాన్ కనిపించలేదు. బయట తన కారు కూడా లేదు. ఇవాన్కి కాల్ చేశాడు అయాన్. లిఫ్ట్ చేయలేదు. ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ మళ్ళీ చేశాడు. అయినా నో యూజ్. తనే వస్తాడులే అనుకుని లోపలికి వెళ్ళిపోయాడు. అయాన్ ఒక్కడే లోపలికి వస్తుంటే ఇవాన్ ఎక్కడా అని అడిగింది గుమ్మం వైపు చూస్తూ. బయటికి వెళ్ళిపోయినట్లున్నాడు, వస్తాడులే అన్నాడు అయాన్. ఇవాన్షి అతని కోసం చూస్తూనే ఉంది. ఆ రోజు రాత్రికి అందరూ పిల్లలతో మాట్లాడుకుంటూ ఉంటే ఇవాన్షి మాత్రం నా మీద కోపంతో వెళ్ళిపోయి ఉంటాడు అనుకుంటూ ఆ ఆలోచనలోనే ఉండిపోయింది. అయాన్, ఇవాన్ ఎక్కడా అడిగారు విజయ్ గారు. తను బయటికి వెళ్ళుంటాడు అత్తయ్య. ఈ నైట్ టైంలో ఎక్కడికి వెళ్ళాడు? కనీసం కాల్ కూడా లిఫ్ట్ చేయలేదు అన్నాడు. ఇక్కడ ఉండలేక వెళ్ళిపోయి ఉంటాడేమో అన్నారు విజయ్ గారు. ఏమో అత్తయ్య, వెళ్ళేవాడైతే చెప్పేవాడు, కాసేపు చూద్దాం, రాకపోతే వెళ్ళిపోయి ఉంటాడు అన్నాడు అయాన్.
నైట్ అంతా రాలేదు ఇవాన్, వెళ్ళిపోయాడు చెప్పకుండా అన్నారు విజయ్ గారు. అర్జెంట్ వర్క్ ఉన్నట్లుంది, అందుకే వెళ్ళిపోయి ఉంటాడు అత్తయ్య అంటూ ఇవాన్షిని చూశాడు. తను మౌనంగానే ఉంది. సరే ఇప్పుడు మనం వెళ్ళడానికి క్యాబ్ అన్నా బుక్ చేసి స్వీటీ అన్నాడు. నేను క్యాబ్ బుక్ చేస్తాను అత్తయ్య అని బుక్ చేశాడు. కాసేపటికి క్యాబ్ రావడంతో అక్కడి నుండి అందరూ బయలుదేరారు. వాళ్ళందరూ ఇల్లు చేరుకోగానే ఇవాన్షి తన రూమ్కి వెళ్తుంటే హాల్లో ఉన్న అయాన్ మొబైల్ రింగ్ అవుతుంది. ఇవాన్ అని ఉండడంతో లిఫ్ట్ చేసి చెప్పు ఇవాన్ అన్నాడు. రూమ్కి వెళ్ళే ఇవాన్షి అక్కడే ఆగింది ఇవాన్ అనగానే. ఎవరో మాట్లాడడంతో మీరెవరు, ఈ మొబైల్ మీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడిగాడు అనుమానంగా. ఇవాన్షి అనుమానంగా చూస్తుంది అయాన్ వైపు. ఏంటి మీరంటుంది అని షాకింగ్గా అడిగాడు. ఇవాన్షి ఫాస్ట్గా అయాన్ దగ్గరికి పరిగెత్తింది. ఎప్పుడు, ఎక్కడ జరిగింది అని అడిగాడు టెన్షన్గా. ఇవాన్షి ఫాస్ట్గా కిందికి వచ్చి అయాన్కి ఎదురుగా నిలబడింది భయంగా చూస్తూ. ఇప్పుడు ఎక్కడున్నాడు అని అడిగాడు. వాళ్ళేదో చెప్పగానే కాల్ కట్ చేసి ఇవాన్షిని చూశాడు. ఏమైంది అయాన్, ఎందుకు అంతలా టెన్షన్ అవుతున్నావు అని అడిగింది తను టెన్షన్గానే. అయాన్ భయంగా చూస్తున్నాడు తన్ని. నిన్నే అడిగేది, ఏమైంది, ఇవాన్ ఎక్కడున్నాడు, కాల్ ఎవరు చేశారు, ఏం జరిగింది అయాన్ చెప్పు అని అడుగుతుంది భయంగా. ఇవాన్ ఇవాన్ అంటూ చూస్తున్నాడు కన్నీళ్లతో అయాన్. ఇవాన్ ఏంటి చెప్పు అయాన్ చెప్పు అని అయాన్ కాలర్ పట్టుకొని అడుగుతుంది. ఇవాన్కి యాక్సిడెంట్ అయిందట. ఆ మాట వినగానే కళ్ళు తిరిగి అయాన్ మీదే పడిపోయింది ఇవాన్షి. స్వీటీ అంటూ కంగారుగా పట్టుకున్నాడు తను కింద పడకుండా. అయాన్ అరిచేసరికి ఏమైందో అని పరుగున వచ్చారు హాల్లోకి విజయ్ గారు రూమ్ నుండి. కింద స్పృహ లేకుండా పడున్న కూతుర్ని చూసి షాక్ అయితే అత్తయ్య వాటర్ తీసుకురండి అన్న అయాన్ మాటలకి తేరుకొని ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళి వాటర్ తెచ్చి ఇవాన్షి మొహం మీద చల్లారు. స్వీటీ స్వీటీ కళ్ళు తెరువు స్వీటీ అని తన బుగ్గల మీద చిన్నగా తడుతున్నాడు అయాన్. నెమ్మదిగా స్పృహలోకి వచ్చి కళ్ళు తెరవగానే స్వీటీ ఎలా ఉంది అని అడిగాడు టెన్షన్గా ఇద్దరూ ఒకేసారి. వాళ్ళని పట్టించుకోకుండా ఇవాన్ ఇవాన్ని చూడాలి, ఇవాన్ని చూడాలి అయాన్ అని ఏడుస్తుంది గట్టిగా. ఓకే పద వెళ్దామంటూ అక్కడి నుండి ఫాస్ట్గా బయలుదేరారు ఇద్దరు అయాన్ కారులో. ఏ హాస్పిటల్లో ఉన్నాడు అని ఏడుస్తూ అడుగుతుంది ఇవాన్షి. అమృత హాస్పిటల్ అట అంటూ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు అయాన్. హాఫ్ అన్ అవర్లో హాస్పిటల్కి చేరుకున్నారు ఇద్దరు. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ఇవాన్ యాక్సిడెంట్ కేస్ అడ్మిట్ అయ్యారా, ఎక్కడో చెప్తారా అని అడిగారు. వన్ మినిట్ సార్ చెప్తాను అని చెక్ చేసి రైట్ వెళ్ళి లెఫ్ట్ తిరగండి, ఐసీయూలో ఉన్నారు అనగానే వాళ్ళకి thanks చెప్పి ఫాస్ట్గా అటువైపు పరిగెత్తారు. ఐసీయూ దగ్గర ఇవాన్ పేరెంట్స్ ఉన్నారు. వాళ్ళని చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవాన్కి ఎలా ఉందా ఆంటీ అని అడిగాడు అయాన్.
క్రిటికల్ పొజిషన్ అంట, కడుపులో రాడ్స్ గుద్దుకోవడం వల్ల బ్లడ్ క్లోట్ అయిందంటున్నారు. అయాన్ షాక్ అయితే ఇవాన్షి అలాగే ఉండిపోయింది చలనం లేకుండా. స్పెషలిస్టులను పిలిపించమనండి ఆంటీ చెప్పాను. అందరినీ కనుక్కుంటే బిజీగా ఉన్నాం, కుదరదు, ఎమర్జెన్సీ కేసెస్ ఉన్నాయి అంటున్నారు. మరి వీళ్ళనే చేయమనండి, అమౌంట్ ఎంతైనా పే చేద్దాం అన్నారు. నేను అలాగే అంటే వాళ్ళు మేము చేయలేమంటున్నారు బాబు అని ఏడుస్తున్నారు దాక్షాయిని గారు. ఇవాన్షి ఉన్న చోటే బొమ్మలా ఉండిపోయింది. ఇవాన్షిని చూసిన అయాన్ తన దగ్గరికి వెళ్ళి, నువ్వు చేస్తావు కదా సర్జరీ అని అడిగాడు ఆత్రంగా. నేనా, నా వల్ల కాదయాన్ అని ఏడుస్తుంటే, నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చావా? నా కొడుకు బ్రతికాడా చచ్చాడా చూద్దామని వచ్చావా అని కోపంగా ఇవాన్షి మీదకి వెళ్ళారు దాక్షాయిని గారు. అయాన్ షాక్తో చూస్తున్నాడు దాక్షాయిని గారిని, ఇవాన్షిని. అలా అనకండి అని మాట పూర్తవ్వకముందే, నువ్వు మాట్లాడకు, నీ వల్లే ఇవాళ నా కొడుక్కి ఈ పరిస్థితి వచ్చింది, వాడికి ఏమైనా జరిగిందో నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టను అంటుంటే, ముందు నువ్వు వెళ్ళవే ఇక్కడి నుండి, నువ్వు ఏ ముహూర్తాన్ని ఇవాన్ లైఫ్లోకి వచ్చావో అప్పటి నుండే మా బావ ఎవ్వరి మాట వినడం లేదు, మా బావ ఈ పరిస్థితిలో ఉండడానికి కారణమే నువ్వు, ఇక్కడి నుండి వెళ్ళిపో అని తోస్తుంది రీనా. ఆగు రీనా, నేను వెళ్ళిపోతాను, ఇవాన్కి సర్జరీ నేను చేస్తాను అని ఏడుస్తూ చెప్తుంది ఇవాన్షి. ఎందుకు ఈ వంకతో ఇవాన్ని చంపేద్దాం అనుకుంటున్నావా అన్నారు. అలా అనుకు రీనా, ప్లీజ్, ఇవాన్కి ఏమైనా అయితే నేను తట్టుకోలేను, అబద్ధాలు చెప్పకు, వెళ్ళవే ఇక్కడి నుండి అని తన మోచేయి దగ్గర పట్టుకొని తోస్తుంటే, రీనా ఆగు అని అడ్డుపడుతున్నాడు అయాన్. నువ్వు ఆగయాన్, తన వల్లే అంటూ నువ్వు వెళ్ళవే అని బలవంతంగా తోస్తుంది రీనా. ఇవాన్షి ముందుకు పడబోయిన తన్ని ఎవరో పట్టుకున్నారు. రీనా, అయాన్, దాక్షాయిని గారు అందరూ షాక్ అయి చూస్తున్నారు వాళ్ళ వైపు. ఈ సీన్తో ఈ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Love you all. Thank you.